నా పేరు వచ్చేసి సరస్వతి. మాది తెలంగాణ స్టేట్, నాగర్ కర్నూలు డిస్టిక్, కల్వకుర్తి నుండి వచ్చిన. నేను బేసికల్గా ఇప్పుడు ఒక బీఈడి స్టూడెంట్ని. బీఈడి చేసుకుంటూనే వెస్టేజ్ చేసిన. నా ఫస్ట్ మంత్ ఇన్కమ్ వచ్చేసి నూట అరవై ఐదు రూపాయలు. హైయెస్ట్ ఇన్కమ్ యాభై మూడు వేల ముప్పై రూపాయలు. డిసెంబర్ గోల్ వచ్చేసి రెండు లక్షలు ప్లస్ కార్ తీసుకోవాలన్న గోల్తో వర్క్ చేసిన. Thank you, wish you well.
నాది మిర్యాలగూడ. నా పేరు స్వాతి సతీష్ స్వాతి. మాది నల్గొండ డిస్టిక్. నేను దీంట్లోకి ఒక హౌస్ వైఫ్గా వచ్చిన మేడం. ఒక హౌస్ వైఫ్గానే ఉండేది నేను. హెల్త్ కోసం వచ్చిన. హెల్త్ కోసం బయట చూపించుకున్నా కానీ ఎక్కడ రిజల్ట్ లేకుండే. దీంట్లో చూపించుకున్న తర్వాత రిజల్ట్ వచ్చినాక దీని గురించి ఏందో తెలుసుకోనిక మీటింగ్లోకి వెళ్ళి తెలుసుకున్న తర్వాత దీంట్లో డబ్బులు ఉన్నాయని తెలుసుకొని వచ్చిన. ఫస్ట్ ఇన్కమ్ తొంభై ఐదు రూపాయలు, హైయెస్ట్ ఇన్కమ్ నలభై ఏడు వేల ఐదు వందల అరవై ఏడు రూపాయలు. రేపు December goal one lakh. Thank you.
Good morning. నా పేరు గోపాల్. నేను ఇక్కడ హాస్పిటల్ అనస్థీషియా డిపార్ట్మెంట్ వర్క్ చేస్తాను. నేను వెస్టీజ్ సిస్టమ్కి ఒక టూ ఇయర్స్ అవుతుంది వచ్చి. నా స్టార్టింగ్ ఇన్కమ్ రెండు వందల పది రూపాయలు, highest income thirty one thousand rupees.
So నా పేరు నారాయణ అండి. సో మాది బేస్తవారిపేట, ఇక్కడే పక్కన ముప్పై కిలోమీటర్ల దూరంలో. So exactly five years seven months అవుతుంది వెస్టీజ్ బిజినెస్కి వచ్చి. నేను వెస్టీజ్ బిజినెస్కి రాకముందు ప్రైవేట్ స్కూల్లో టీచర్గా వర్క్ చేసేవాడిని. సో నా నాకు అక్కడ శాలరీ ఆరు వేలు ఇచ్చేవాళ్ళు. సో నేను వెస్టీజ్ ప్లాన్ అయిన తర్వాత ఒక ఆరు నెలలు స్కూలు ప్లస్ వెస్టీజ్ రెండు చేసిన తర్వాత నేను బ్రాంచ్ డైరెక్టర్ అవ్వడం జరిగింది. అక్కడ నాకు పన్నెండు వేల ఐదు వందల ఎనభై మూడు ఇన్కమ్ రావడం, సో ఆ ఇన్కమ్ నాకు చాలా గ్రేట్ అనిపించడం తో నేను ఫుల్ టైం వెస్టీజ్ అనేది టేకప్ చేయడం జరిగింది. స్టిల్ అప్పటి నుంచి ఇప్పటిదాకా నేను వెస్టీజ్ కంటిన్యూ చేస్తూ ఉన్నా. సో రెండు వేల ఇరవై రెండు నవంబర్ నుంచి నా ఇన్కమ్ నెలకి లక్ష రూపాయలు ఉంది. లాస్ట్ మంత్ నా ఇన్కమ్ ఎనభై తొమ్మిది వేలు నాది లాస్ట్ మంత్ ఇన్కమ్. సో నా హైయెస్ట్ ఇన్కమ్ వచ్చేసి ఒక లక్ష పదిహేడు వేల రెండు వందల యాభై ఎనిమిది. ఈ డిసెంబర్కి నేను నెలకి మూడు లక్షల ఇన్కమ్ తీసుకుంటూ నా టీంలో ముగ్గురికి కార్లు తీపియాలనే ఉద్దేశంతో నేను పనిచేస్తున్నా. ఆల్రెడీ నా కారు బయట ఉంది. నేను తొమ్మిది నెలలు అయింది కారు తీసుకొని. Hyundai Venue top end model పదహారు లక్షల నలభై ఒక్క వెయ్యి. సో బయటనే ఉంది నా కారు. సో అయితే ఇదంతా ఎలా సాధ్యపడిద్ది అంటే మనుషుల్ని, జీవితాల్ని చదివిన వాళ్ళ మాటలు వింటే ఇవి మీకు కూడా ప్రతి ఒక్కరికి సాధ్యం. సో ఇక్కడ నెలకి లక్ష రూపాయలు తీసుకోవడం బయట మార్కెట్లో ఈజీ అండి. నెలకి లక్ష రూపాయలు.
సో మరి లక్ష రూపాయలు తీసుకునే వ్యక్తులు మనుషుల మైండ్ సెట్ని బాగా చదివింటారా? చదివింటారా? చదివిండరా? రైట్. జీవితాల్ని జీవితాన్ని చదివింటారా? చదివిండరా? సో ఇక్కడ కూడా లక్ష్యాలు తీసుకునే వ్యక్తులు మరి మనుషుల్ని జీవితాల్ని చదివిన వాళ్ళ మాటలు అన్నమాట ఇక్కడ. సో మీరందరూ కూడా ఆ మాటలని కరెక్ట్గా అర్థం చేసుకొని మీరు ఆచరణలో పెట్టినట్లయితే వెస్టీజ్లో వన్ ఇయర్లో వన్ ల్యాక్ తీసుకోవడం ప్రతి ఒక్కరికి ఇక్కడికి వచ్చిన వాళ్ళకి సాధ్యం. మీరు అలా తీసుకోవాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you so much.